కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో ఎంఆర్పీఎఫ్ పోరాట ఫలితమే శ్రీ ఆరోగ్య పథకం పుట్టుకొచ్చిందని ఎంఆర్పీఎఫ్ వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు. సోమవారం పెద్దకడబూరు మండలంలోని కంబలదిన్నె గ్రామంలో మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి నిర్వహించిన ఎన్నికల ప్రచారం రోడ్ షోలో మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మాజీ సీఎం చంద్రబాబు, పీఎం నరేంద్ర మోడీ మేలు చేస్తారనే నమ్మకంతోనే కూటమికి ఎంఆర్పీఎఫ్ సంపూర్ణ మద్దతు ప్రకటించి కూటమి అభ్యర్థుల విజయానికి ప్రచారంలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కార్పొరేట్ వైద్యం పేదలకు అందుతుందంటే అది ఎంఆర్పీఎఫ్ ఘనతేనని స్పష్టం చేశారు.
మాదిగల సీట్ల విషయంలో తగ్గించడమే కాకుండా, మాదిగ కార్పొరేషన్ కు 5 ఏళ్లలో ఒక రూపాయి ఖర్చు పెట్టకపోవడమే కాకుండా, చివరికి ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంటే ఒక లాయర్ని పెట్టమన్నా పెట్టకుండా మాదిగ జాతికి ద్రోహం చేసిండు జగన్మోహన్ రెడ్డి అనేసి కూడా మీరు మర్చిపోద్దని సైన్యం చేయడానికి ఖచ్చితంగా టీడీపీ నిలబెట్టిన అన్న రాఘవేంద్ర రెడ్డి గారికి, అదే సమయంలో కుర్ర నాగరాజు గారికి సైకిల్ గుర్తు ఓటేసి అఖండ మెజార్టీ గెలిపించాలని చెప్పి నేను సవినయంగా కోరుతూ బయలుదేరుతాను. ధన్యవాదాలు.